జీవో నెంబర్ 55ను వెంటనే వెనక్కి తీసుకుని ఏబీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మనవాడ నందు అన్నారు. వ్యవసాయ ఉద్యాన వర్సిటీ భూములను హైకోర్టు కేటాయించవద్దని గురువారం స్థానిక తహసీల్ చౌరస్తాలో ఏబీపీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవసాయ ఉద్యాన వర్సిటీ భూములను హైకోర్టు కేటాయించవద్దని, జీవో నెంబర్ 55ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి లేని యెడల ఏబీపీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని అన్నారు.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, విద్యార్థులతో చెలగాటము, ఖబర్దార్ ఖబర్దార్, విద్యార్థులతో చెలగాటము, ఖబర్దార్ ఖబర్దార్.
నశించాలి, నశించాలి,
నశించాలి మొండి ప్రభుత్వం మొండి వైఖరిని
నశించాలి, నశించాలి.
Student power,
Nation power,
student power,
nation power.
రద్దు చేయాలి జీవో నెంబర్ 55 వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, నశించాలి, నశించాలి,
వైఖరిని నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి
నశించాలి, నశించాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వెంటనే వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ Jagityal నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమం నిర్వహిందంటే, తెలంగాణలో నూతన హైకోర్టు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి జీవో నెంబర్ 55ను వెంటనే రద్దు చేయాలి. ఎందుకోసం ఈ యొక్క జీవో నెంబర్ 55 వెంటనే రద్దు చేయాలని చెప్పి చెప్తుందంటే, ఈ యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను దాదాపు 100 ఎకరాల భూజాగని ఈ యొక్క హైకోర్టుకు సంబంధించినటువంటి నూతన భవన నిర్మాణానికి కేటాయించినటువంటి ఈ యొక్క ప్రభుత్వము రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క జీవో నెంబర్ 55ని వెంటనే రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున ఏబీ ఉద్యమిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నిన్న చూసుకున్నట్టయితే గత నెల రోజుల నుండి ఏబీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో నిన్న చూసుకున్నట్టయితే ధర్నా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో దాదాపు ఒక 30 మంది కార్యకర్తల్ని అరెస్ట్ చేసే క్రమంలో తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ శాఖ గారిని ఒక పోలీసులు ఏ విధంగా గుంజుకపోయిరండి, రన్నింగ్ ఉరికేటప్పుడు ఆ ఇద్దరు మహిళా పోలీసులు స్కూటీ మీద ఉండి జడ జడ పట్టుకొని గుంజుకపోవడం చాలా చిగ్గుచేటు. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఈ విధంగా చేయలేరు. విద్యార్థుల పట్ల, అదే విధంగా మహిళల పట్ల ఈ విధంగా వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. లేకపోతే ఇలాంటి ఈ యొక్క జీవోని వెంటనే రద్దు చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీని కూడా ముట్టడించడానికి ఏబీవీపీ ముందుంటుందని చెప్పి ముగిస్తున్నాను.